హాయ్ బ్రో, ప్రపంచంలో ప్రతి సంవత్సరం 8 లక్షల మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇంకా 80 లక్షల మంది స్లో సూసైడ్ చేసుకుంటున్నారు. సూసైడ్ తెలుసు, మరి స్లో సూసైడ్ ఏంటనుకుంటున్నారా? అదేనండి సిగరెట్ స్మోకింగ్. ఈ స్మోకింగ్ని స్లో సూసైడ్ అని ఎందుకన్నానంటే ఇది మెల్లమెల్లగా మనిషిని ఎలా చంపుతుందో చెప్తాను వినండి. సిగరెట్ స్మోకింగ్ వల్ల ప్రపంచవ్యాప్తంగా 80 లక్షల మంది ప్రతి సంవత్సరం heart attacks, brain strokes, lung cancer, mouth cancer, throat cancer ఇలా రకరకాల వ్యాధులతో చనిపోతున్నారు. ఇదే కాకుండా సిగరెట్ తాగే ప్రతి 100 మందిలో 60 మంది దేవుడు వాళ్ళకు 100 ఏళ్ళ ఆయుష్ ఇస్తే ఈ సిగరెట్ స్మోకింగ్ వల్ల ఆర్గాన్స్ డ్యామేజ్, ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అయ్యి 40 ఏళ్ళకి 50 ఏళ్ళకే చనిపోతున్నారు. మీకు ఇంకో షాకింగ్ విషయం చెప్పనా? ఈ సిగరెట్ స్మోకింగ్ వల్ల ప్రపంచవ్యాప్తంగా పర్ ఇయర్ జరిగే deaths is equal to the deaths occurred due to corona in both the first and second wave combined worldwide. So ఈ స్మోకింగ్ ఎంత డేంజరో అర్థమైంది కదా, మరి దీన్ని మానేయాలి కదా. మానేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఎలా? నేను కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అవ్వండి.
చెప్పు.
మీకు సిగరెట్ తాగాలనిపించినప్పుడు ఒక యాలక్కాయ లేదా ఒక లవంగాయి నోట్లో వేసుకుని చప్పరించండి. ఇది మీకు సిగరెట్ తాగాలన్న కోరికను తగ్గిస్తుంది. ఇంకా బాగా తాగాలనిపించినప్పుడు ఒక సోడా తాగండి. ఇది మీకు సిగరెట్ తాగిన ఫీల్ ఇస్తుంది. ఇది ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతాను.
లేట్ ఎందుకు, ఈరోజే సిగరెట్ మానేయండి. మానేసి
దేహమును ప్రేమించుమన్న కండలన్నవి పెంచుమన్న.
మీకోసం కాకపోయినా మిమ్మల్ని ప్రేమించే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కోసమైనా మానేయండి. మీరు ప్రేమించే సిగరెట్ తాగే మీ ఫ్రెండ్కి రీల్ షేర్ చేసి అతన్ని స్లో సూసైడ్ నుండి కాపాడండి.